నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే కంప్లీట్గా గద్వాల్ కాటన్ శారీస్ అండి. శారీ చూసారా ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ అండి, క్లాత్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. యాక్చువల్గా పట్టు లుక్లో ఉందండి శారీ అయితే. ఇదిగోండి శారీ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది చూడండి. ఇది మనకి బార్డరు అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇదిగోండి పళ్ళు. సో దీని ప్రైస్ అయితే వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఇదిగోండి ఇవన్నీ కూడా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి శారీస్. ఇదిగోండి ఇవి వచ్చేసి ప్లెయిన్, ప్లెయిన్కి వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చినాయి. అండ్ వచ్చేసి ఇవి చెక్స్లో వచ్చినాయి. ఇదిగోండి. అండ్ ఇవి వచ్చేసి ప్లెయిన్లోనే డిఫరెంట్ బార్డర్ అండి. ఆ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా అలాంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ దాంట్లో కలర్స్. అండ్ వీటితో పాటు రాజోలి గద్వాల్ కూడా ఉందండి. రాజోలి గద్వాల్ ఇంతకుముందు మనం చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా మంది మళ్ళీ రీస్టాక్ అడిగారు. ఇదిగోండి అసలు కలర్ కాంబినేషన్ చూడండి, మనకి కనకాంబరం కలర్కి మంచి పర్పుల్ కలర్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. చాలా మంది ఈ కలర్ కాంబినేషన్స్ ఇష్టపడుతూ ఉంటారు. అండ్ రాజోలి గద్వాల్ అండి, ఇవన్నీ కూడా రాజోలి గద్వాలు. సో ఇవి కూడా చాలా మంది అడిగారని చెప్పేసి మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఒకవేళ వీడియో మొత్తం చూసి ఒకవేళ నచ్చినట్లయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎవరైనా షాప్కి వచ్చి పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి షాప్కి వచ్చి, ఎందుకంటే మ్యాక్సిమం ఆన్లైన్లోనే అయిపోతూ ఉంటాయండి. సో వీడియో ఫుల్గా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ప్రైసెస్ అన్నీ కూడా మనం ఈ వీడియోలో రివీల్ చేస్తూ ఉంటాము, ఒక్కొక్కటి శారీ చూపించుకుంటూ ప్రైసెస్ చెప్తూ ఉంటారు. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, గద్వాల్ కాటన్.
గద్వాల కాటన్ అండి, complete Gadwal cotton.
Okay
పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు చూపిస్తాను. అంటే Gadwal cotton ఉంది, ఇందులో రాజోలి గద్వాల కూడా ఉంది.
okay okay
అది సీకో కాటన్ వస్తుంది, ఇది ప్యూర్ కాటన్, రెండు చూపిస్తాను అండి.
pure cotton. Okay okay okay
ఇదిగోండి, ఇది ప్లెయిన్ వచ్చి two side border, temple border అండి.
okay
pure hundred count cotton అండి. ఇది రిచ్ పళ్ళు, టూ థౌజండ్ అండి. అందులో బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ.
okay బ్లౌజులు రావు కదా?
అందులో మన కలర్స్ చూపిస్తున్నాం. గ్రీన్కి కాంబినేషన్ మార్పు అండి దానికి దీనికి. ఇది గ్రీన్ టు గ్రీన్, గ్రేకి ఆరెంజ్ మ్యాచింగ్, గ్రీన్కి బ్లూ మ్యాచింగ్, ఇవన్నీ కూడా ప్లెయిన్ వస్తాయండి. Only plain, two side zari border, temple border.
ఎంతన్నారు ఇవి?
టూ థౌజండ్ అండి. Any five saris ten percent discount.
ఓ
అంటే ఎనీ ఫైవ్ శారీస్ అంటే ఏ ఐటమ్ అయినా సరే మన షాపులో five saris above purchase ten percent discount.
అవును. ఓ
అంటే గద్దవాలే ఫైవ్ శారీస్ కొనాలని కాదు, బొబ్బులే ఫైవ్ శారీస్ కొనాలని ఏం లేదండి.
ఓకే.
ఫైవ్ శారీస్ కొంటే కనుక టెన్ పర్సెంట్ ఎనీ ఐటమ్, పట్టు చీరలు తప్ప ఎనీ ఫైవ్ టెన్ పర్సెంట్ ఇస్తాం.
అది ఎనీ ఫైవ్ శారీస్ పట్టు చీరలు తప్ప. ఓకే. ఇది భలే ఉందండి అసలు.
కాంబినేషన్ బాగుంది,
మనకి గంధం కలర్ అంటారా?
గంధం కలర్,
గంధం కలర్కి ఆ కలర్ భలే ఉంది అసలు.
చూడండి కనకం. ఇవన్నీ కూడా ప్లెయిన్ అండి, Two thousand only.
Okay.
Next వచ్చేటప్పటికి చెక్స్ అండి, ఇలా చెక్స్ ప్యాటర్న్
ఓకే. ఇవెంతండి?
రెండు వేల ఒక్క వంద అండి. ఇది రెండు వేల ఒక్క వంద.
ఆహా. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి అసలు.
చాలా బాగుంటాయండి.
ఇప్పుడు మీరు చెక్స్లో ఓపెన్ చేస్తారు చూడండి, ప్రతి కలరు బాగుంది.
అవునండి,
ఇవన్నీ కూడా ప్రతి కలరు బాగుంది.
అవును. అది బాగా కస్టమర్స్కి నచ్చి మనం పెడితేనే కదండి. మన రేట్ ఇవ్వటం కదా, రేటుతో పాటు సెలక్షన్ కూడా ఇవ్వాలి కస్టమర్కి.
అవును, కరెక్టే.
మన రేట్ ఒకటే కాదు, సెలక్షను ఇస్తే ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్ళరండి.
అంతే అంతే.
మనకి ఈ రోజు వరకు అదే పేరండి, దేవాంగ సిల్క్స్ అంటే మంచి క్వాలిటీ రేటు ఉంటుందని.
అవునవును. అదే అదే.
ఇదిగోండి ఇవన్నీ కూడా
ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మళ్ళీ మనకి Ten percent discount.
టెన్ పర్సెంట్. ఇవన్నీ కూడా two thousand one hundred checks వస్తే, ప్లెయిన్ అయితే టూ థౌజండ్.
ఓకే. అవునండి, చెక్స్ వస్తేనే కొంచెం రేట్ ఎక్కువ ఉండాలి కదా, అదే ఎందుకు రేట్ ఎక్కువ ఉంది?
ఇదే రేట్ ఎక్కువ, టూ వన్, ఇది two Thousand.
Two one. Okay okay.
అదే మీ మనసు కొంచెం మనవరాల నుంచి పక్కకి పెట్టండి.
ఆహా. ఓకే.
నేను మనవరాల మీద పెడితే ఎట్లాగా? మీరు యూట్యూబ్ దేని మీద కూడా పెట్టండి కొంచెం.
అలాగే.
ఇదిగోండి
ఆహా, బుట్టాలు వచ్చినాయా? Okay okay.
Rich పళ్ళు వచ్చి చీర అంతా జరిగిపోట
అసలు కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయండి. ఇది కూడా అసలు ఈ హాఫ్ వైట్ కి గ్రీన్ సో ఎంత బాగుందో.
గ్రీను. అవును చూడండి, ఇది వచ్చేటప్పటికి రెండు వేల మూడు వందలు అండి, రెండు వేల మూడు వందలు.
ఆహాహా. ఓకే.
ఇది జరీబూట వచ్చేదానికి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. ఇది టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అండి, జరీబూట వస్తే two thousand three hundred.
Okay.
Next వచ్చేటప్పటికి వన్ సైడ్ బిగ్ బార్డర్ అండి. అది అదే ఉండదు.
చూడండి, ఇది వన్ సైడ్ బిగ్ బార్డరు, పైన చిన్న బార్డర్ వస్తుంది.
హ్మ్. ఓకే.
చీర అంతా బుటా వస్తుంది.
ఆహాహా! ఓకే.
ఇలా రిచ్ పళ్ళు వస్తుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
రిచ్ పళ్ళు.
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుంది
ఓకే.
బుటా. ఇది రెండు వేల ఐదు వందలు అండి. ఇది
హుహుహు. బావుందండి చీర.
యారన్ కూడా చాలా బాగుంటుందండి.
ఆ! బా అంటే చీర కూడానండి నేను స్టార్టింగ్‌లో వేసుకున్నా గదా!
పట్టు
బరువుగా ఉందండి.
అవునండి, హండ్రెడ్ కౌంటు మంచి కోమడి యారన్ అండి ఇది.
బరువుగా ఉంది. బావుంది. హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందలు అండి.
హుహుహు.
ఇవన్నీ కూడా రెండు వేల big border, one side border, పైన చిన్న బార్డర్ వస్తుంది.
okay. హ్మ్.
Two thousand five hundred,
Any five saris తీసుకుంటే మనకి ten percent Discount వస్తుంది.
ten percent discount. ప్రతి మంగళవారం సెలవు.
ఓకే.
కంపల్సరీ కస్టమర్ ఫోన్ చేస్తే రావాలని, మన షాప్కి రావాలంటే, ఎందువలంటే వాళ్ళ సౌలభ్యం కోసం చెబుతున్నాం మనం.
ఓకే. హ్మ్. హ్మ్. అంతేలెండి. మీరు ఇంట్లో లేకపోయినా అది పాపం దూరం నుంచి వస్తే ఇబ్బంది పడతారు కదా!
ఇబ్బంది పడతారు అనేది.
ఓకే.
ఇదిగోండి, ఇది రాజోలి గద్వాలండి ఇది.
ఆహాహాహా!
ఇదిగోండి, ఇలా వచ్చేటప్పటికి ప్యాటర్న్ ఇది,
ఓకే.
చిన్నంచు
హ్మ్.
బుట్ట, రిచ్ పళ్ళు. ఇది సీకో కాటన్ అండి.
ఓకే.
ఇది ఇది మీ కలర్ ఒకటి ఓపెన్ చేసాం.
ఆహాహా! ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు కనపడేది పైన Colour border
ఆ! okay.
ఇట్లా మనం చూపిస్తున్నాం. కలరు బార్డరు ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
హ్మ్. హుహుహు.
ఇవన్నీ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇవన్నీ మనకు కావాలంటే కలర్స్ ఓపెన్ చేస్తాం.
హ్మ్.
ఇదిగోండి కలరు బార్డరు.
ఎవరన్నా కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే హ్మ్.
అదే అండి, ఇవన్నీ కూడా అట్లా.
ఇవి కూడా బ్లౌజులు రావు గదండీ!
బ్లౌజులు రావండి, ఓన్లీ శారీ.
ఓకే. హ్మ్.
ఇదిగోండి, అన్నీ కూడా ఇట్లా కనపడేది శారీ బార్డరు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి రాజోలి గద్వాలు.
ఓకే.
ఇది మనకి ఎప్పుడు ఎవర్ గ్రీన్ వెళ్తూనే ఉంటాయి.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి సిక్స్టీన్ హండ్రెడ్ మాధవ్ గారు.
ఆహా! అది ప్లెయిన్, ఇది బుటా వచ్చిందా?
ఇది అది బుటానే చిన్న బార్డరు, ఇదేమో బిగ్ బార్డరు.
ఆహా! ఆ! ఓకే. ఓకే. ఆహాహాహా!
ఇది పదహారు వందలు.
ఓకే.
ఇది అందులో కలర్స్ ఇవన్నీ colour border, sari colour border, white border, light pink border, ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవన్నీ కూడా sixteen hundred.
Okay.
Any five saris ten percent discount.
హ్మ్. Okay.
ఇదిగోండి, ఇవన్నీ కూడా రాజోలి గద్వాల్, సీకో గద్వాల్ అండి ఇది.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి టూ సైడ్ బార్డర్ అండి ఇది.
ఇది పెట్టేయండి,
ఇది టూ సైడ్ టూ సైడ్ అండి ఇది టూ సైడ్ బార్డర్. అందులో కలర్స్
ఇది పెట్టేసారు.
అందులో కలర్స్ ఇదిగోండి టూ థౌజండ్ ఓన్లీ.
ఎంతండి ఇవి?
ఇది ఒక కలరు, ఇదిగోండి ఇవన్నీ కూడా టూ థౌజండ్. ఇవి మనకి ఎప్పుడు రెగ్యులర్గా వెళ్తూ ఉంటాయి. అంటే దసరాని మళ్ళీ మనం చూపించాలో చూపించాలో వచ్చినా చూపించాం చూద్దాం.
ఓకే, అదే వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఒకసారి స్టాక్ చే చూపిస్తున్నాను.
ఇదండి మనకు చూపించింది ప్యూర్ కాటన్ గద్వాలు చూపించాం, రాజోలు సీకే గద్వాలు చూపించాం.
ఓకే,
పదిహేను నుంచి రెండు వేల ఐదు వందల వరకు చూపించామండి. Any five sarees ten percent discount.
చూసారు కదండి, ఒకవేళ శారీస్ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మంచి శారీస్ తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతున్నాయండి. అండ్ ఇందులో ఎనీ ఫైవ్ తీసుకుంటే, ఇందులో అని కాదు, షాప్లో ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. అంటే two thousand five hundred sari మనకి టూ థౌజండ్ టూ ఫిఫ్టీకే వస్తుంది. టూ థౌజండ్ శారీ మనకి ఎయిటీన్ హండ్రెడ్కే వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీ మనకి ఫిఫ్టీన్ hundred sari మనకి థర్టీన్ ఫిఫ్టీకే వస్తుంది.
Thirteen fifty పదమూడు యాభై.
చూసారు కదా, శారీస్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.